కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతిసతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయా శృతినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. ఆచార్యుల అనుగ్రహంతో 23వ రోజు తిరుప్పావైలో 23వ పాసురాన్ని అనుసంధానం చేసుకోవాలి. నిన్నటి రోజున కృష్ణ పరమాత్మ సన్నిధికి వచ్చారు. గోదాగోష్ఠి అంతా కృష్ణుడి దగ్గరికి చేరుకున్నారు. చేరుకుని ఎలా కళ్ళు తెరవాలో చెప్పారు. ఆశ్రయించిన వారి దగ్గర ఆయన దాసుడైపోతాడని, వారు ఎలా చెప్తే అలా వింటాడు అని నిన్న తెలుసుకున్నాం మనం. అలా మాట వింటున్నటువంటి స్వామికి ఎలా లేచి రావాలో ఉపదేశిస్తున్నారు. నువ్వు ఇలా లేవాలి, ఇలా బయటికి రావాలి, ఇలా నడవాలి అని ఆదేశిస్తున్నారు కృష్ణ పరమాత్మని గోదాగోష్ఠి అంతా కూడా. అలాగేనండి, అలాగే నడుస్తానండి అన్నట్లుగా స్వామి తల ఊపి అలాగే వేయించేస్తాడు. ఈరోజు పాసురంలో సింహాసన పాసురంగా చెప్పబడేటువంటి మారిమలై పాసురంలో అందమైన నడకలతో నీవు వచ్చి సింహాసనం మీద వేయించేయవలసింది అని ప్రార్థిస్తోంది మన గోదాగోష్ఠి అందరూ కూడా. రామాయణంలో దండకారణ్యంలో ఋషులందరూ కూడా శ్రీరాముడి దగ్గరికి వస్తారు. రాముడు వనవాసానికి సీతాదేవితో లక్ష్మణుడితో కలిసి ఈ దండకారణ్యంలోకి వచ్చాడు అని తెలియగానే అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని సేవించుకుని, రామా, మేము ఈ రాక్షసుల వల్ల చాలా బాధలు పడుతున్నాము, ఈ బాధల నుండి మమ్మ తప్పించవలసింది, చూడు మా శరీరాలు ఎలా అయిపోయినాయో అని చెప్పి చూపిస్తారు. మాకు శక్తి ఉంది కానీ మేము రక్షించుకునే వాళ్ళం కాదు మా శక్తితోటి. నువ్వు రాజై ఉండగా మమ్మల్ని రక్షించవలసిన బాధ్యత నీదే అయి ఉండగా మా తపశ్శక్తిని దానికి వ్యర్థపరుచుకోము అని చెప్తారు. రాముడు వారిని చూసి వారి మాటలు విని చాలా బాధపడిపోతాడు. అయ్యో, రాజైనటువంటి నేను రక్షణ చూడాలి, రక్షణ కర్తవ్యం నాదే, అలాంటి మిమ్మల్ని చూడకుండా నేను ఇన్నాళ్ళు ఉపేక్షించాను, మీరిన్ని బాధలకు గురయ్యేలా చేశాను, నన్ను నమ్మండి, రాక్షసులందరినీ నశింపచేస్తాను అని చెప్పి మాట ఇస్తాడు వారందరికీ కూడా. ఎలా అయితే ఆ ఋషులందరూ కూడా వేరే గతి లేక పరమాత్మ దగ్గరికి, రాముడి దగ్గరికే వచ్చి విన్నవించుకున్నారో, ఇప్పుడు గోపికలందరూ కూడా అనన్య గతికులై, అంటే వేరొక గతి మాకు లేదు అని చెప్పి నీళాదేవి నాయకత్వంలో కృష్ణ పరమాత్మని చేరి ప్రార్థిస్తున్నారు. ప్రార్థిస్తూ అందరినీ మేల్కొలుపుతూ ముందుకి వచ్చారు. ఎన్నో పాటలు పడుతూ ముందు దాకా వచ్చారు. వచ్చిన స్వామి చక్కగా అనుగ్రహించాడు. తన నిద్రాకాలిక సౌందర్యాన్ని చూపించాడు. చూపిస్తే ఏం కావాలి అని అడిగాడట ఆయన. కాదు, నువ్వు ఇలా పడుకుని అడగడం మేము చెప్పడం కాదు, ఈ శయన గృహంలో కాకుండా నువ్వు లేచి వచ్చి అందమైనటువంటి సింహాసనం మీద కూర్చుని అప్పుడు మాతో మాట్లాడు అంటే అలాగే అలాగే అని చెప్పి అంటాడు స్వామి. ఈరోజు పాసురంలో ఎలా రావాలో బయటికి చెప్తున్నారు. శయన మందిరంలోంచి సభామండపంలోకి ఎలా రావాలో పాసురం విందాం. మారిమలై ముழங்கில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீவிழுத்து வேரிமயிர் பொங்கா எப்பாடும் பேருந்துதறி மோரி நிமிர்ந்து முறங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா நின் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராயந்து అరుళ్ ఏలోరెంబావాయ్. యాం వంద కార్యం ఆరాయందు, మేము ఎందుకు వచ్చామో నువ్వు విచారిద్దు గాని, ఎప్పుడు సీరియ సింహాసనత్తు ఇరుందు, చాలా గొప్పదైనటువంటి ఆ సింహాసనం మీద నువ్వు కూర్చో, అప్పుడు మాకేం కావాలో నువ్వు విచారిద్దు గాని. కోప్పుడయ్య సీరియ సింహాసనత్తు, చాలా గొప్పదైనటువంటిది ఆ సింహాసనము, జయశీలమైనటువంటిది, అంటే ఎప్పుడు జయాన్నే కలిగించే సింహాసనం అది. అలాంటి దాని మీద నువ్వు ఏం చేసి ఉండవలసింది అని అడుగుతున్నారు. మరి అక్కడ దాకా రావాలంటే నడిచి రావాలి కదా, ఆ మంచం మించి లేవాలి, ఆ అడుగులు వేసుకుంటూ రావాలి. ఆ మంచం మించి కూడా ఎలా లేవాలో చెప్తున్నారు, ముందు పదాలలో చెప్తున్నారు. మారిమలై ముజంజిల్ మన్నికిడందురంగుం. మారి అంటే వర్షాకాలం. వర్షాకాలంలో కొండ గుహలలో ఉంటుంది. మన్నికిడందురంగం సీరియసింగం, ఒద్దికగా పడుకుని ఉంటుంది, ఆడసింహంతో కలిసి పడుకుని ఉంటుంది ఆ పర్వత గుహలలో. వర్షాకాలంలో బయటికి రాదు సింహం. ఆడసింహం మగసింహం రెండూ కలిసి ఉంటాయి. సీరియసింగం కోపంతో ఉంటుంది కదా, లేవగానే ఒక్కసారి ముందు చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సింగం, శౌర్యం కలిగినటువంటి సింహం. కోపం అంటే కంటే కూడా శౌర్యం అనే పదం సరిగ్గా సరిపోతుంది. చాలా పరాక్రమం కలిగినటువంటి సింహం కదా అది. అరివుత్తు తీవిజుత్తు, అరివిత్తు అంటే తెలివి తెచ్చుకుని, తీవిజుత్తు క్రూరంగా చూస్తుందట. అలా లేచినట్టు సింహం ఏం చేస్తుంది? తీక్ష్ణంగా చుట్టూ ఎవరైనా విరోధులు ఉన్నారా, శత్రువులు ఉన్నారా అని చెప్పి కొండ గుహ అంతా కూడా నాలుగు వైపులా చూస్తుంది. అలా చూసే విధంగా నువ్వు కూడా బయటికి రావాల్సింది, సింహంలా రావాలి. ఇంకా సింహానికి ఎలా ఉంటాయట గుర్తులు లేవగానే? వేరిమయిర్ పొంగ, ఆ పరిమళం ఉంటుందట ఒక వెంట్రుకలకి ఒక పరిమళంతో ఆ సింహం వస్తూ ఉంటే సింహం వస్తోంది అనే విషయం పక్కనున్న వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుందంట. అలా పరిమళించేటువంటి వెంట్రుకలు పొంగ నిక్కబొడుచుకున్నాయి. ఎప్పాడుం పేరుందుదరి, ఆ నిక్కబొడుచుకున్న వెంట్రుకలు అలాగే అన్ని వైపులా కదిలి ఒకసారి అటు ఇటు అటు ఇటు కదిలి దులుపుకొని, దాని మీద మరి మట్టంతా ఉంటుంది కదా, కింద పడుకుంది కదా, ఆ ఒకసారి బాడీని అంతా దులుపుకుంటుంది. మూరిని మిరందు కాళ్ళు చేతులు వెనక్కి అన్నట్టుగా ఓ బాడీ అంతా సాగ తీసుకుంటుంది. మనం సింహాన్ని అయితే అలా సాగ తీసుకోవడం చూడలేదు, కానీ పిల్లిని మనం చూస్తూనే ఉంటాం. ఇలా కాళ్ళు వెనక్కి ముందుకి సాగ తీసుకోవడం చూస్తూనే ఉంటాం. ముళంగి ముజంగి, ముజంగి అంటే గర్జించి పురప్పట్టు అప్పుడు బయటికి వస్తుంది. పోతరుమా పోలే బయటికి వచ్చినట్లుగా పూవై పూవಣ್ణ అతసి పుష్పం వంటి వర్ణం కలిగినటువంటి వాడివి నువ్వు. నీ ఉన్ కోయిల్ నిన్రు నీ భవనంలోంచి బయటికి రా. ఇంగనే పోందరుళి ఇలా నువ్వేం చేసి రా. అప్పుడు ఏం చేస్తావు? కోప్పడియ సీరి సింహాసనత్తు ఇరుందు, ఎప్పుడు కూడా జయాన్నే కలిగించేటువంటి అందమైనటువంటి గొప్ప సింహాసనాన్ని మేము ఈ సభామండపంలో వేంచేసి పెట్టి ఉంచాము, దాని మీద నువ్వు వేంచేయవలసింది. యాం వంద కార్యం ఆరాయందు, మేము ఎందుకు వచ్చామో ఆ విషయం అంతా నువ్వు కనుక్కో, అప్పుడు కనుక్కో చెప్తాం మేము, ఎలా పడితే అలాగా చెప్పము అని అన్నారు. తిరుక్కురుంగుళ్ళ పెరుమాళ్ళు కూడా రామానుజుల వారిని చూసి, ఏం మంత్రం వేసావయ్యా, నీ వెనకాల ఇంతమంది శిష్యులు వస్తున్నారు, నేను ఎన్నో అవతారాలు ఎత్తాను కానీ నా అంతటి నేను బలవంతంగా చెప్పాల్సి వచ్చింది రామచర్మ శ్లోకమైనా లేదా వరాచర్మ శ్లోకమైనా లేదా కృష్ణుడిగా వచ్చినప్పుడు కూడా భగవద్గీత 700 శ్లోకాలు నేను బలవంతంగా చెప్పాను, అయినా ఎంతోమంది నన్ను ఆశ్రయించిన వారు లేరు, నువ్వు ఏం చేసావు ఇంతమంది నీ వెనకాల వస్తున్నారు అంటే, నువ్వు అడగవలసిన విధంగా అడుగు, నేను చెప్పవలసిన విధంగా చెప్తాను అన్నారట రామానుజులు. అప్పుడు ఒక ఆసనాన్ని రామానుజుల వారికి వేసి ఆ ఆసనం దగ్గర కింద నుంచున్నట్టుగా పరమాత్మ శిష్యుడిగా నిలబడితే ఆ ఆసనం మీద రామానుజుల వారిని ఆచార్యులుగా వేయించేయమని ప్రార్థిస్తాడు పరమాత్మ తిరుక్కురుంగుడి నంబి. రామానుజుల వారు దాని మీద వారి ఆచార్యులు కూర్చున్నట్లుగా భావించి దాన్ని స్పృశించి నుంచునే చెవిలో చెప్తా తిరుక్కురుంగుడి నంబికి అష్టాక్షరి మహామంత్రాన్ని. నా మంత్రం నాకే చెప్పేవేంటయ్యా అంటాడు. మరి నా దగ్గర మాత్రం ఏముందయ్యా, నా సంపద కూడా ఇదే, చెప్పవలసిన విధంగా చెప్పాలి. నువ్వు నీ గొప్పలు చెప్పుకున్నావు, ఆ గొప్పలు చెప్పుకున్న వాడికంటే కూడా పక్కనోడు చెప్తే ఆ గొప్పలు ఎక్కుతాయి కదా జనాలకి. ఆయన అటువంటి వాడండి, ఇటువంటి చేష్టలు చేశాడండి అంటే అది నచ్చుతుంది. నేను ఇలా చేశాను, నేను అలా చేశాను అన్న దానికంటే కూడా కన్విన్సింగ్గా చెప్పగలగాలి, అందుకే నేను అది చేశాను అని చెప్పి అన్నారట. అంటే ఎవరు ఎక్కడ ఉండాలి, ఉపదేశం చేసేటప్పుడు ఎక్కడ ఉండాలి, వినేవాళ్ళు ఎక్కడ ఉండాలి, ఒక క్రమ పద్ధతిలో ఉన్నాక ఒక సెట్టింగ్ అక్కడ ఉండాలి, ఒక క్రమ పద్ధతి ఉంటే అందంగా ఉంటుంది అని మన గోదాగోష్ఠి చూపిస్తోంది మనకి. మారి అంటే వర్షాకాలం. వర్షాకాలంలో అందరూ కూడా ఇంచుమించుగా జీర్లైతే అసలు కదలనే కదలరు కదా, ఒకే చోట సుస్థిరంగా ఉండిపోతూ ఉంటారు. ప్రజలందరూ కూడా వర్షాకాలంలో ఇబ్బందిగా ఉంటుందని చెప్పి బయటికి రాకుండానే, ఎక్కువ బయటికి రాకుండానే ఉంటారు. జీర్లందరూ వర్షాకాలంలో చాతుర్మాస దీక్ష తీసుకుంటారు. ఒకే చోట ఉండిపోయి గ్రంథాలు అధ్యయనం చేస్తూ ఉంటారు వారు. అలాగే శిష్యులకి అధ్యాపనం కూడా చేస్తూ ఉంటారు. అలాంటి సన్నివేశం. ఆ కొండ ఉంది, ఆ కొండ పక్కనే ఒక గుహ ఉంది. ఆ గుహలో ఒక జంట, సింహాల జంట నిద్రపోతోంది. నిద్రపోతుంటే ఎలా ఉందట సీన్ అక్కడ అంటే, లోపల ఒకటి ఉందా లేకపోతే రెండు ఉన్నాయా తెలియట్లేదట. పరమాత్మ తత్వము ప్రళయంలో అలాగే ఉంటుంది అని లోపల అర్థం అన్నమాట. స్వామి ఒకడా రెండా అంటే లోపల పడుకున్నది ఒక సింహమేనా, ఆ సింహమే బయటికి వచ్చిందా, లేకపోతే లోపల సింహం వేరు బయటకు వచ్చిన సింహం వేరుగా రెండుగా ఉన్నదా అంటే, అక్కడ ముడుచుకుపోయి పడుకున్నప్పుడు ఏది ఏ పార్టో తెలియకుండా పడుకుంది ఆ సింహము. బయటికి వచ్చినప్పుడు దాని యొక్క రూపం అంతా కూడా చూపిస్తూ వచ్చింది, చేష్టలన్నీ చేస్తూ చూపిస్తూ వచ్చింది. మన సిద్ధాంతంలో చెప్పేది ఏంటి అంటే, ఆ ప్రళయకాలంలో ఏ పరమాత్మ అయితే ఒక్కడిగా వేంచేసి ఉన్నాడో ఆయనే సృష్టి ప్రారంభంలో బహుశ్యాం నేను అనేకంగా అవుతాను అని అనుకుని ఈ సృష్టి అంతటిగా మారింది ఆయనే. ఆ పడుకున్న సింహము బయటకు వచ్చిన సింహము ఒకటే. అలాగే ప్రళయకాలంలో ఉన్న స్వామి సృష్టించిన తర్వాత సృష్టిలో స్వామి ఒక్కడే అని తెలియచేస్తోంది విశిష్ట అద్వైత సిద్ధాంతము. కిష్కిందలో కూడా రామచంద్రమూర్తి బయటకు ఎక్కడికి వెళ్లకుండా సుగ్రీవుణ్ణి కూడా నువ్వు భోగాలు అనుభవించిరా అని చెప్పడం మనం చూస్తూ ఉంటాము. ఆ రాఘవ సింహం కూడా ఆ గుహలోనే ఉంటారు, కొండ గుహలో ఉంటారు ఆ 4 నెలలు కూడా. అలా ఉన్నటువంటి స్వామి ప్రళయకాలంలో అంతా నీరు ఆవరించిపోయి ఉంటే నీరు తప్ప ఇంకొక పదార్థం లేని సమయంలో చిన్న వటదళం మీద స్వామి శయనించి ఉంటాడు. కానీ ఆయన కడుపులో ఉంటుంది సృష్టి అంతా కూడా, సూక్ష్మ రూపంలో ఉంటుంది. స్థూలంగా అంటే మన కంటికి కనిపించే విధంగా స్థూలంగా ఉండదు. స్థూలంగా ఉన్న సృష్టి అంతా కూడా పెద్ద గిన్నెలో చిన్న గిన్నె, చిన్న గిన్నెలో బుల్లి గిన్నె ఇమిడిపోయినట్లుగా ఒకదానిలో ఒకటి ఒకదానిలో ఒకటి తత్వాలన్నీ కూడా వెనక్కి వచ్చేస్తాయి. సృష్టి కాలంలో మూల ప్రకృతి నుంచి 24 తత్వాలు బయటికి వస్తాయి. ప్రళయకాలంలో ఎందులోంచి ఏది వచ్చిందో అందులోకి అది మారిపోతూ ఉంటుంది. ఈ సృష్టి అంతా కూడా మారిపోయి సూక్ష్మ అవస్థగా చిత్తులన్నీ ఒకవైపు, అచిత్ పదార్థం అంతా ఒకవైపు వచ్చేస్తుంది. చిత్ అంటే చైతన్యం కలిగిన ఆత్మలు ఒకవైపు, ఈ ప్రకృతి అంతా ఒకవైపు వచ్చేస్తుంది. ఆ రెండింటినీ తన బొజ్జ లోపల ఉంచుకొని ఆ చిన్న మర్రాకు మీద పడుకుని ఉంటాడు కృష్ణ పరమాత్మగా స్వామి ప్రళయంలో అని దర్శించినటువంటి మార్కండేయ మహర్షి చెప్తారు. నీరు తప్ప ఇంకొకటి లేకపోయినా ఆయనకి వరాన్ని ఇచ్చి కోరుకుంటాడు ఆయన, నేను ప్రళయకాలంలో నిన్ను చూడాలనుకుంటున్నాను అని చెప్పి. ఆ ప్రళయకాలంలో ఆయన అందరితో పాటు ఆయన కూడా లోపలికి వెళ్ళిపోతాడు ఆరగించేసినప్పుడు. కానీ చూసే జ్ఞానం ఉంటుంది ఆయనకి. ఎలా జరిగింది ప్రళయం అనేది చూసి ఆయన చెప్పబట్టి మనకి సాక్ష్యం కూడా ఉంది. వేదం చెప్పడమే కాదండి, ప్రత్యక్ష సాక్షి కూడా మనకి ఉన్నారు మన చరిత్రలో మార్కండేయ మహర్షి. ఆ సింహం పర్వత గుహలో పడుకుని ఉన్నది. నప్పిన పిరాటతో కృష్ణసింహం పడుకుని ఉన్నట్టుగా ఆ సింహం కూడా పడుకుని ఉంది. కాదు, ఆ సింహం ఎలా పడుకుందో మన కృష్ణ పరమాత్మ కూడా నప్పిన పిరాటతో కలిసి పడుకున్న స్థితి. అది నాలుగు వైపులా చూస్తుంది. చూసి చూసి తనకేమీ ప్రమాదం లేదు అనుకున్నప్పుడే బయటికి వస్తుంది. కృష్ణ పరమాత్మ నిద్రించాడు అంటే ఆయన నిద్ర యోగ నిద్రే తప్ప నిజమైన నిద్ర కాదని చెప్పుకుంటాం కదా. భక్తులు అనేవాళ్ళు లేకుండా ఆయన ఉండలేని స్థితి. నిద్రించినప్పుడు కూడా సింహాన్ని చూస్తే మిగతా జంతువులు ఏమి దగ్గరికి రావండి. పడుకున్నాయి కదా, వీటితో ప్రాంక్ చేద్దాం అనుకుంటే కుదరదేమీని, దాన్ని చూస్తేనే భయపడిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే నిద్రాకాలిక సౌందర్యాన్ని అనుభవించి, అయ్యో ఎందుకు లేపాము ఈ కృష్ణ పరమాత్మని, పడుకునున్నాడు, ఆ సీన్ చాలా బాగుంది కదా, అందాన్ని అనుభవించకుండా అనవసరంగా లేపేమే అని అనుకుంటుందట ఈ గోదా గోష్ఠి అంతా కూడా. సీరియ సింగం అన్నారు. సీరియ సింగం అంటే శ్రేష్టమైనటువంటి సింహం, అంటే సింహరాజం అని అంటూ ఉంటాం కదా. ఏదైతే శ్రేష్టమో దాన్ని రాజపదంతో చెప్తూ ఉంటారు. ఇక్కడ రాజైనటువంటి సింహం, అక్కడ అడవికంతా రాజు ఆ సింహము, ఇక్కడ ఉభయ విభూతులకి రాజు మన యదుసింహం, కృష్ణసింహం. మనకి నలుగురు సింహాలు చెప్తూ ఉంటారు. యాదవ సింహము మన కృష్ణ పరమాత్మ, రాఘవ సింహము రామచంద్రమూర్తి, అలాగే నృసింహాన్ని కూడా ఎలాగూ ఆయన సింహమే కదా, నృసింహమూర్తి కూడా సింహమే. అలాగే మన రామానుజుల వారు కూడా సింహంగానే పోలుస్తారు అముదనార్లు తమ ఐరామానుసనత్తందాది దివ్య ప్రబంధంలో. సింహానికి ఎవరు పట్టాభిషేకం చెయ్యక్కర్లా, నువ్వు రాజు, ఈ అడవికి రాజువి అని చెప్పి దాని పరాక్రమంతో అదే రాజు అయిపోతుంది. పరమాత్మ కూడా అంతే, ఎవరు చెయ్యక్కర్లా, నువ్వు ఈ రోజు నుంచి ఇన్నాళ్ళు పాలించు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు పరమాత్మకి. ఆయనే రాజు, ఉభయభూతి నాయకుడు ఆయనే. అటువంటి ఆయనకి కొంచెం మెలకువ వచ్చింది. అరివొత్తు మెలకువ తెచ్చుకో ముందు నువ్వు. పడుకున్న వెంటనే గబగబా లేచిపోం కదండి మనం కూడా, మెలకువ వచ్చిన వెంటనే లేచిపోతామా? లేవము. కొంచెం మెలకువ వచ్చాక అటు ఇటు దొర్లుతాం కదా. ఆ దొర్లితన్నట్టుగా ఆ సింహం ఎలా అయితే తెలివి తెచ్చుకుని తీక్ష్ణమైనటువంటి చూపులతోటి లేచిందో అలా నువ్వు కూడా లేవవలసింది అని పరమాత్మని ప్రార్థిస్తున్నారు. ఆ నృసింహ రూపాన్ని చూసి దేవతలందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడు ప్రహ్లాదుడే దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి ప్రహ్లాదుడు ఇద్దరు కూడా ఆయన కోపాన్ని శమింపచేసి అందరినీ అనుగ్రహించే విధంగా ఆ రూపాన్ని చూపించమని అడుగుతారు. మేము కూడా చిన్నపిల్లలం ఇక్కడ ఉన్నాము, నువ్వు అలాంటి అగ్నిలాంటి చూపులతో కాకుండా చల్లని చూపులతో నువ్వు బయటికి రావాల్సింది. సీరియస్ ఇంగం అరివుత్తు తీవిజిత్తు అంటే అలా చెప్పుకోవాలి మనం. అంటే సింహం ఎలా అయితే బయటకు వస్తుందో అలా నువ్వు రావాల్సింది. మా శత్రువులు ఎవరైతే ఉంటారో లేదా వేదానికి శత్రువులు ఉండే వాళ్ళని నువ్వు తీక్ష్ణంగా చూడొచ్చు. ప్రహ్లాదుణ్ణి కరుణ కటాక్షాలతో చూశాడు, అలాంటి హిరణ్యకశిపుణ్ణి క్రోధంతో చూశాడు. నువ్వు కూడా అలాగే చూడాలి స్వామి. మమ్మల్ని అనుగ్రహం కురిపించే చూపులతోటి మా శత్రువుల్ని, వేదం నాస్తికులు ఎవరైతే వేదాన్ని అంగీకరించిన వారిని నువ్వు తీక్ష్ణంతో చూద్దు కానీ మమ్మల్ని మాత్రం కరుణా కటాక్షాలు మా మీద ప్రసరింపచెయ్యి. వేరి మయిర్ పొంగ పరిమళించేటువంటి వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి సింహానికి. మరి మన స్వామి ఎలా ఉంటాడండి? సర్వగంధ అని పేరు కదా ఆయనకి. అన్ని పరిమళాలు ఆయన దివ్య దేహంలోనే ఉంటాయి. అలాంటి సర్వగంధ అనేది స్వామి యొక్క సౌందర్యానికి సూచికగా చెప్తూ ఉంటారు ఈ విశేషణాన్ని. ఎప్పాడుం పేరుందుదరి, నాలుగు వైపులా కూడా నలుదిక్కులా చూసుకుని ఒక్కొక్క అవయవాన్ని దులుపుకుని మోరినిమిరందు సాగదీసుకుని అన్ని అవయవాల్ని కూడా సాగదీసుకుని గర్జించి బయటికి వస్తుంది. స్వామి ప్రళయకాలం అయిపోయాక ఇంకా సృష్టించాలి అని అనుకున్నప్పుడు ఆయన కూడా అంతే, ఒక గర్జన చేస్తాట. బహుశ్యాం అని గర్జన చేస్తాట. నేను అనేకంగా అవుదను గాక అని గర్జన చేస్తాట. అప్పుడు ఈ సృష్టి అంతా ఆయనలోంచే బయటికి వస్తుంది. ఏది ఏ ఆర్డర్లో లోపలికి వెళ్ళిందో అదే ఆర్డర్లో మళ్ళీ బయటికి వచ్చేస్తాయన్నమాట, రివర్స్లో అన్నీ కూడాను. పురపట్టు పోదర్మా పోలే, ఆ సింహం గర్జించి బయటికి వచ్చేలాగా నువ్వు కూడా రావాల్సింది. స్వామిని కీర్తిస్తున్నారు. నీ పువ్వై పువ్వన్నా, నువ్వు అతసీ పుష్పం వంటి వర్ణం కలిగినటువంటి వాడివి కదా. అలాగే కృష్ణ పరమాత్మని కూడా మనం అతసీ పుష్ప సంకాసం హారణోపర కేయూరం అంటూ చదువుతాం కదా. ఆ స్వామి శ్రీరంగనాథుడిగా చెప్పబడుతున్నాడు. అలాంటి వర్ణం కలిగినటువంటి నువ్వు నీ ప్రాసాదం నుండి, నీ శయనాగారం నుండి బయటికి రావాల్సింది. నడకలతో రావాలి. ఎలా నడుస్తాట స్వామి? 4 నడకలు విశేషంగా చెప్తూ ఉంటారు.
శ్రీపెరుంబుదూరులోనూ చూడొచ్చు. శ్రీరంగ క్షేత్రం నడకలకి ప్రసిద్ధి చెందింది. పరమాత్మ ఎక్కడైనా నడుస్తాడండి? నడుస్తాడు. ఎలా నడుస్తాడు? ఆ పాత్తాంగులు మోస్తూ ఉంటారు కదా నంబెరుమాళ్ళని. మోసినప్పుడు వాళ్ళు పరమాత్మ ఎలా నడవాలో వాళ్ళు నడుస్తారు. వాళ్ళు నడిస్తే పరమాత్మ అదే నడకల్లో నడిచినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. గజగమనం అంటే కనుక నెమ్మదిగా నడుస్తారు ఆ పాతాంగులు. స్వామిని ఒక్కరిని మనం చూస్తే పైనుంచి ఆయన నిజంగానే మందగమనంతో వస్తున్నాడా అంత అందంగా ఉంటుంది. సింహం అయితే చాలా గాంభీర్యంతో వస్తుంది. అలాగే శార్దూల నడక, మా గజం వంటి నడక, సింహం వంటి నడక, అశ్వగతి. అశ్వగతి అంటే ఒక గుర్రంలాగా సరసరని వచ్చేస్తూ ఉంటారు స్వామి. లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం పరమాత్మ సర్పగతిలోనే లోపలికి వెళ్ళిపోతారు, సర్రన వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా నడకలన్నీ కూడా నువ్వు నీ గొప్ప శరీరంలో తేజస్సు కనిపిస్తూ ఉండగా నడకల సౌందర్యాన్ని మేము సేవించాలి. అలాంటి నడకలతోటి ఇంగనే పోందరుళి, ఇక్కడికి దయతో వేయించేయండి మీరు. ఎక్కడికి? ఈ సింహాసనం ఏమైతే ఎక్కడ పెట్టామో అక్కడికి. గొప్ప కోళ్ళు కలిగినటువంటి సింహాసనం ఇది. అంటే ఉభయ విభూతులకి నాదుడు ఈయనే అని ఆ సింహాసనాన్ని చూస్తే తెలిసిపోతుంది. అంత గొప్ప సింహాసనాన్ని నీకు ఏర్పాటు చేశాను స్వామి. అలాంటి సింహాసనం మీదకి నువ్వు వేంచేసి అప్పుడు మమ్మల్ని అనుగ్రహించవలసింది అని అంటున్నారు. ఎక్కడ చెప్పాలి మాట ఏదైనా మాట్లాడితే? రథం మీద ఒక ఆయన చెప్పాడు చర్మ శ్లోకాన్ని. అలాగే సముద్రపు డొడ్డుని చెప్పాడు ఒక మాటని రామచంద్రమూర్తి సకృదేవ ప్రపన్నాయ అని ఆయన చెప్పాడు. తిరుత్తేరు తట్టిలే అంటారు చర్మ శ్లోకాన్ని రథం యొక్క ముందు భాగంలో కూర్చుని చెప్పాడు కృష్ణ పరమాత్మ. అలా కాదు, మాకు నువ్వు ఈ సింహాసనం మీద వేయించేసి కూర్చుని నీ సౌందర్యాన్ని మేము అనుభవిస్తూ ఉండగా అప్పుడు మాకేం కావాలో నువ్వు అడుగు, మేము ఎందుకు వచ్చామో అప్పుడు మేము చెప్తాము. మేము ఎందుకు వచ్చామో తెలుసా? మేమేం ప్రయోజనాంతర పరులం కాదు, వేరే ప్రయోజనాలు ఆశించి మేము రాలేదు. నీ నిద్రాకాలిక సౌందర్యాలను చూడాలని అనుకున్నాము, సేవించుకున్నాము. నువ్వు నడిచి వస్తే ఇప్పుడు చూడాలనుకుంటున్నాము. నువ్వు కూర్చుంటే నీ అందాన్ని, కూర్చున్న సౌందర్యాన్ని చూడాలనుకుంటున్నాము. పరమాత్మ వివిధ భంగిమల్లో వేయించేసి ఉంటాడు వివిధ దివ్యదేశాల్లో. ఒక్కో చోట కూర్చుని ఉంటాడు, ఒక్కో చోట నుంచుని ఉంటాడు, ఒక్కో చోట పడుకుని ఉంటాడు. ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన సౌందర్యమే సౌందర్యం కదా. అలాంటి నీ సౌందర్యాలన్నీ మేము అనుభవించాలని వచ్చాము. మిమ్మల్ని ఏదో ప్రార్థించి తీసుకుని వెళ్ళిపోవాలి అనే దానికోసం మేము రాలేదు అని అంటున్నారు. కానీ తర్వాత చెప్తారు ఏం కావాలో. అవేవి లౌకికమైన కోరికలు కావు, పరమాత్మని ఇబ్బంది పెట్టే కోరికలు అంతకంటే కావు అవన్నీ కూడాను. మేము నిన్ను చూడడం కోసమే, ముఖ్యంగా నిన్ను సేవించడం కోసమే వచ్చాము. కోవిలికి ఎందుకు వెళ్ళాలి అంటే ఆచార్యులు చెప్తారు, వెళ్ళి ప్రదక్షిణ చేయడానికా, లేదా అక్కడ ఉండే ప్రసాదం తీసుకోవడానికా? అబ్బే కాదండి. మీరు అక్కడికి వెళ్ళాక గోత్రనామాలు చెప్పి పూజ చేయించుకుంటారా, లేకపోతే ఇంకో యజ్ఞమో యాగమో చేయించుకుంటారా? అవన్నీ అప్రస్తుతం, అంటే అవన్నీ తక్కువ ప్రాధాన్యం కలిగినవి. ప్రాధాన్యత ఏది? కోవెల అంటే ఆ సన్నిధిలో పడి ఉండడమే కావాలి. అక్కడికి వెళ్ళి ఒక జపం చేస్తాం, పారాయణ చేస్తాం, లేదా భజన చేస్తాం, పాటలు పాడతాం, అవన్నీ తర్వాత విషయాలు. ఫస్ట్ ప్రైమరీ ఏంటి? కోవెలలో అంటే పరమాత్మ సన్నిధిలో పడి ఉండడమే ప్రధానము అనే భావనతోటే మేము వచ్చాం తప్ప నీ దగ్గరికి వచ్చి ఏదోటి ఆశించి వెళ్ళిపోయే వాళ్ళం మేము కాదు, మా ప్రయోజనాలు మేము చూసుకునే వాళ్ళం కాదు అని చెప్పి ఈరోజు పాసురంలో గోదాగోష్ఠి అంతా కూడా చెప్తున్నారు. ఓ పక్కన పరమాత్మను లేపేసామయ్యో, ఇంత సౌందర్యానికి శయనకాలిక సౌందర్యాన్ని అనుభవించకుండా లేపేశామని బాధపడుతున్నారు. నువ్వు వచ్చి లేచి వస్తే నీ నడకల అందాన్ని కూడా మేము సేవించుకుంటాం, నువ్వు కూర్చున్న సౌందర్యాన్ని సేవించుకుంటాం అని ఈరోజు పాసురంలో గోదాగోష్ఠి అంతా కూడా పరమాత్మని ప్రార్థిస్తున్నారు. మారిమలై ముழங்கில் மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீவிழுத்து வேரிமயிர் பொங்கவே பாடும் பேருந்துதறி மூரிணிமிருந்து முறங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்படிய சீரிய சிங்காசனத்து இருந்து யாம் வந்த காரியமாராயந்தருளே லோரெம்பாவாய். స్వచిష్టమాలికా బంధ గంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.